శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు, నూతన వధువులు ఇక్కడ కనిపిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ పది రోజులు మాత్రమే వివాహం అయినది. ముఖ్యంగా వారిని ఒకసారి పలకరిస్తే సిరి తరం పలకరిస్తుంది. ముఖ్యంగా వాళ్ళ నాన్నగారిని అడిగి తెలుసుకుందాం. ముఖ్యంగా సార్, ఎక్కడి నుంచి?
మాది మరిపెడ బంగ్లా నుంచి వచ్చామండి. మా అబ్బాయి పెళ్లి గురించి వచ్చి మొక్కిపోయినాం, మొక్కుకున్నాం. మళ్ళీ పెళ్లి అయిన తర్వాత మళ్ళీ వచ్చి దర్శనం చేసుకున్నాం స్వామివారిని.
అంటే మీరు కోరుకున్న ఎన్ని రోజులకి వివాహం అయింది బాబుకి?
మాది నెలలోపు నెల.
ముఖ్యంగా స్వామి దగ్గరకు వచ్చేసి ముఖ్యంగా బాబుకి మంచి వివాహం జరగాలి అని చెప్పేసి అడిగిన వారాని రోజులకే ముఖ్యంగా వారికి కొంత మరి ముఖ్యంగా వివాహం అనేది జరిగింది. ముఖ్యంగా వాళ్ళు పది రోజులు మాత్రమే వివాహం అయిపోయింది. స్వామి సన్నిధికి వచ్చారు. వాళ్ళని ఈ తరం పలకరిస్తా ఉంది. బాబు ఏం పేరు?
హరీష్.
హరీష్.
అవునండి.
హరీష్ రావు. మీదమ్మా? దివ్య. దివ్య ఎక్కడ? మరిపేట బంగ్లానా. వివాహం ఎన్ని రోజులు అవుతుంది?
అది పదిహేను రోజులు.
మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది? స్వామి కోరికలు చాలా మంది కోరుకుంటున్నారు, ఎన్నో కోరికలను స్వామివారు తీరుస్తూనే ఉన్నారు. మీ కోరిక ఎలా తీరిందో మాకు ఒక మాట చెప్పండి.
చాలా ఆనందంగా ఉంది. అంటే వచ్చి కోరుకోగానే జరిగింది వివాహం కూడా.
మహిమగల దేవుడు, మహిమగల స్వామి, స్వామి మహిమగల స్వామి స్వామి
చెప్పండి. మహిమగల స్వామి, మీ మనసుకైతే మీ మనసాక్షికైతే మీరు అనుకున్నది నెరవేరింది.
అనుకున్నది.
నిజంగా కోరికలు తీర్చే కొంగు బంగారమై స్వామివారైతే వేంచేసి ఉన్నారు.
అవును.
చాలా మహిమగల స్వామి అని చెప్పేసి వారు మనతో పంచుకుంటూ ఉన్నారు.